మన యూనియన్ మినిస్టర్ స్మృతి ఇరానీ ఒక సీరియల్లో కూడా యాక్ట్ చేస్తుందంట. ఆ సీరియల్ ఏంటో తెలిసేసుకుందామా? ఆ సీరియల్ కొంచెం పలకడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, హిందీ సీరియల్ కాబట్టి. కొంకి సా బీ కభీ బహుదిలో ఒక రోల్ చేస్తుంది.
जरूर आऊंगी।
ఇంతకీ ఆవిడ ఎంచుకున్న రోల్ కూడా చాలా మంచిది. ఎందుకంటే అప్పుడే పుట్టిన కొంతమంది శిశువులు ఉంటారు కదా, చనిపోతారు కదా, వాళ్ళని నవజాత శిశువులు అనమాట. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళ ఆరోగ్యంపై ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకునే పాత్రలో ఆవిడ నటిస్తున్నారనమాట. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే అందులోనే బిల్ గేట్స్ ఉన్నాడు కదా, మైక్రోసాఫ్ట్ కో ఫౌండర్, వాళ్ళు కూడా యాక్ట్ చేస్తున్నారంట. వీళ్ళిద్దరూ ఒక ఫోన్ సంభాషణ ఉండేలాగా, అలాగే స్మృతి ఇరానీ మూడు నుంచి నాలుగు ఎపిసోడ్ల వరకు యాక్ట్ చేయొచ్చని సమాచారం. ఈ న్యూస్ ఎవరికి షేర్ చేయాలో తెలిసింది కదా, ప్రతి ఇంట్లో ఒక ఆవిడకి మనం షేర్ చేయాలి. ఎందుకంటే ఒక యూనియన్ మినిస్టర్ అయ్యుండి ఇంత అలాగా సీరియల్స్ కూడా చేస్తున్నారంటే ఇంకా పెద్ద పెద్ద పిఎం సాబ్స్ కూడా ఇంకా పెద్ద సినిమాలే చేయాలి.
Rise like the warrior, bow to the savior, the daddy conqueror.
Welcome to fact news two. మన ఏపీలోని చాలా చాలా మార్పులు జరుగుతున్నాయి. మొన్న మొన్న డేటా సెంటర్లు వచ్చినాయి, ఇంకా చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు కొత్తగా ఇంకొక అప్డేట్ వచ్చింది ఎడ్యుకేషన్ సిస్టంలో. అదేంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎస్, ఏంటంటే ఇప్పుడు దాకా మనం ఇంటర్ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి రాసేవాళ్ళం మ్యాథ్స్, కానీ ఇప్పుడు అది వంద మార్కులు అయ్యింది. ఈ ఫిజిక్స్లు కెమిస్ట్రీలు అవన్నీ ఇంకా తక్కువ మార్కులే, సిక్స్టీ మార్క్స్ అనుకుంటా. ఆ సిక్స్టీ మార్క్స్ వాటినేమో ఎయిటీ ఫైవ్ మార్క్స్ చేశారు. ఇందులో ఫస్ట్ ఇయర్లో మనకి ముప్పై ఐదు శాతం మార్కులు వచ్చి సెకండ్ ఇయర్లో ముప్పై శాతం మార్కులు వస్తే పాస్ అని చెప్పారు. ప్రస్తుతం ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళకి ఇది వర్తించదు. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు కదా, వాళ్ళకైతే వర్తిస్తుంది. ఇది నెక్స్ట్ ఇయర్ నుంచి అమలు చేస్తారని న్యూస్లో ఉంది. ఎస్, కానీ ఇంటర్ పిల్లలు మాత్రం కొంచెం జాగ్రత్తగా చదువుకోవాలి, ఎందుకంటే మనకి మ్యాథ్స్ రాదు, అందుకే కదా. Welcome to fact news three. మనం రోజు స్త్రీశక్తిగా భావించే మన అమ్మల్ని, మన అక్కల్ని, మన చెల్లెళ్ళకి ఒక సైలెంట్ కిల్లర్ అయితే వెంటాడి వెంటాడి మాత్రం మన వెనకాల వస్తుంది. అదేంటో చెప్ తెలుసుకుందామా? అదేంటంటే మహిళల్లో అండాశయ క్యాన్సర్ ఎక్కువైందంట. మామూలుగా ఇది కడుపు ఉబ్బరం, పొత్తి కడుపు, ఇంకా నొప్పులు వస్తాయి కదా కొన్ని ప్లేసెస్లో. అలా నొప్పి రావడం వల్ల వాళ్ళకి మహిళల్లోని కొద్దిగా క్యాన్సర్ ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయని న్యూస్ అయితే వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ నొప్పి రావడం వల్ల అలాగే మనం స్క్రీనింగ్ టెస్ట్ చేయిస్తాం కదా, ఈ స్క్రీనింగ్ టెస్ట్ అవన్నీ చేయిస్తే అడ్వాన్స్ స్టేజ్కి వెళ్లకుండా మనం గుర్తించడం చాలా కష్టం అంట. దీనిపైన మన అక్కల్ని, చెల్లెల్ని, అమ్మల్ని కొంచెం మనం అవగాహన పెంచేలా చేద్దామని ఈ వీడియో అయితే చేయడం జరిగింది. మనకి ఈ వీడియోలో చూసిన తర్వాత ఎంతమంది అక్క చెల్లెమ్మలు కానీ ఇంకా మీ ఇంట్లో వాళ్ళు కానీ ఇటువంటి సైలెంట్ కిల్లర్స్కి దూరంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. Welcome to fact news four. Saudi అరేబియాలో ఒక సిస్టమ్ అయితే రద్దు చేశారు. ఇది మీ చుట్టుపక్కల చాలామందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఈ సౌదీ అరేబియా వెళ్ళినప్పుడు అక్కడ మనల్ని చాలా బానిసలుగా ట్రీట్ చేస్తారు. అలాగే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ యజమాని ఎవరైతే ఉన్నారో, అదే మీ జాబ్ కూడా తీసుకుని ఉండి ఉంటారు కదా, ఆ జాబ్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే అదే ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మన పాస్పోర్ట్లు లాగేసుకుని వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని మనం బయటకు వెళ్ళాలని మొత్తం జరుగుతుంది అక్కడ. మరి దానివల్ల ఈ సౌదీ అరేబియాకి వచ్చిన వాళ్ళకి చాలామందికి అన్యాయం జరుగుతుందని ఎంతోమంది మొత్తుకుని ఉంటారు. ప్రభుత్వంలో భాగంగా సౌదీ యువరాజు ఉంటాడు కదా, అతను ఒక జియో అయితే తీసుకుని వచ్చాడు. ఆ జియో ఏంటంటే, ఇప్పుడు అక్కడ ఎవరైతే బానిసలుగా ఉన్నారో, ఎవరైతే పాస్పోర్ట్లు వాళ్ళ యజమానుల దగ్గర పెట్టుకుని ఇంకా అక్కడే ఉండిపోయారో వాళ్ళందరికీ ఒక ఊరటైతే కల్పించాడు. అదేంటంటే ఒకటి పాయింట్ మూడు కోట్ల మంది చాలామంది బానిసలుగా బతికి అన్యాయం అయిపోతున్నారని తెలుసుకుని వాళ్ళ పాస్పోర్ట్లు వాళ్ళకి ఇచ్చేసి ఇంకెప్పుడు ఈ సౌదీ అరేబియాని ఇలాగ బానిసల్లాగా వేరే దేశం వాళ్ళు బానిసల్లా కాకుండా మామూలుగా బతకాలని చెప్పేసి ఆయన అయితే కొత్త జీవో తీసుకుని వచ్చాడు. మీలో కూడా చాలామందికి, మీ చుట్టుపక్కల చాలామందికి ఇది జరిగే ఉంటాయి. మన లోకేష్ గారు కూడా చాలామందిని తీసుకుని వచ్చారు. అలాగే రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారైనా, కేటీఆర్ గారైనా బతుకు కూడా ఇండియాలో బతికితే బాగుండు అనిపించేలాగా వాళ్ళకి అనిపిస్తుంది. అంటే మీరే అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఇది మామూలు బతుకు కాదు. నా చుట్టుపక్కల చాలామంది వెళ్ళారు, చాలా ఫేస్ చేయాలి. మీరు ఎప్పుడైనా సౌదీ అరేబియా ఏమైనా ట్రావెల్ ప్లాన్ చేసుకుంటే వేసుకోండి, కాకపోతే ఇలా ఉద్యోగరీత్యా వెళ్ళడం చాలా మంచిది కాదు. ఎందుకంటే మన ఇండియాలో ఉండడమే చాలా మంచిది. మనకి వానాకాలం సీజన్లోనే యూరియా మొత్తం రైతులకే కాదు, ఇంకా చెట్లకు పెట్టుకునే వాళ్ళు ఇంకా మాకు కూడా కొద్దిగా అనిపించింది. ఏంటంటే చాలామందికి కొరత అయితే వచ్చింది. మనకి సొసైటీలోకి వెళ్తుంటే కనీసం ఒక కే ఒక బస్తా కానీ రెండు బస్తాలు కానీ ఇస్తున్నారు. కానీ యూరియా రేటు కూడా ఫుల్గా పెరిగిపోయింది. గత నెల రోజుల ముందున ఇంకా చాలా దారుణంగా ఉండేది. ఇంకోటి ఏంటంటే మనకి ఈ ఎక్స్పోర్ట్ మొత్తం చైనా నుంచి వచ్చేదన్నమాట. అంటే మీకు సబ్సిడీ మీద తగ్గడం వల్ల వాళ్ళైతే యాక్చువల్ రేట్ వేస్తారు. ఈ చైనా వాళ్ళు ఒకసారిగా యూరియా ఎగుమతిని ఆపేశారనమాట. దానివల్ల ఏమైందంటే మొత్తం మన ఇండియానే కాదు చాలా దేశాల్లో కూడా ఈ యూరియా కొరత అయితే చాలా గట్టిగా వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఈ యూరియాలో ఒకటి ఉంది. ఎందుకంటే యూరియా మామూలుగా చెట్లకు పెట్టడం ఇంకా బలం అంటారు. ఇప్పుడు మనం తినే బియ్యం కూడా యూరియా కొద్దిగా మిక్స్ అయి ఉంటుంది కాబట్టి, అంటే యూరియా వల్ల వస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగానే ఆ యూరియా వల్ల కొద్దిగా పొట్టలు వచ్చేయడం, ఇంకా ఆకలి తీరడం, ఇంకా తినాలి తినాలి అనిపించడం అవన్నీ అనిపిస్తాయి. ఇది మొత్తం మనం మన ఇండియాలో చేసుకునేది ఫైవ్ పర్సెంట్ మాత్రమే. మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఈ రబీ సీజను ఎంత వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్గా ఉంది. ఒక్క బస్తా కూడా దొరకడానికి రైతులు చాలా కష్టపడుతున్నారు. చైనా ఆంక్షలతో ధరలు పది నుంచి పదిహేను శాతం పెరిగే అవకాశం ఉంది. ఈ పరిస్థితి ఒక ఐదు ఆరు నెలల్లో కొనసాగేలాగా ఉందన్నమాట. ఇంకా ఎవరైనా యూరియా కొందాం అనుకునే వాళ్ళు మ్యాక్సిమం కాంప్లెక్స్కి వెళ్ళిపోండి. Twenty six B, twenty six ఏలు అలా ఉంటాయి. వాటికి వెళ్ళిపోతే రైతులు కూడా కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టినా కూడా హ్యాపీగా మంచి బియ్యం తినొచ్చని నేనైతే చెప్తున్నాను. ఇదనమాట మన ఈరోజు న్యూస్. మీరు కూడా ఒక్కొక్కసారి ఆలోచించి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే మాకు కూడా కొద్దిగా హ్యాపీనెస్ వస్తుంది. ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. Like, share, comment and subscribe. జై హింద్.